అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే మాసం ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించద్దన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబ తులారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి శారీరక బలం పెరుగుతుంది కొన్ని కీలక సమయాలలో అనుకూలత ఏర్పడుతుంది అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఒక శుభవార్తను వింటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు కలహాలు తొలగున ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక లో జాగ్రత్త అవసరం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు పెద్దల సలహాలు వేరు చేస్తాయి ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌక్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదూర్చవద్దు ఆర్థిక శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నితంగా వ్యవహరిస్తారు అన్ని సర్దుకుంటాయి కీర్తి పెరుగుతుంది సంతోషంగా గడుపుతారు భోజన సౌక్యం కలదు అదే విధంగా అనుకూలత ఏర్పడుతుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో బహుమాటాన్ని తెరచేయవద్దు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల న్ని రానియవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కీలక నిర్ణయాలను తీసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కార్యసిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వాచుదోషం పెరగకుండా చూసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సాధిస్తారు విట్టిన వారు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి చక్కటి ప్రణాళికలతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు మీ యొక్క రంగాలలో గొప్ప ఫలితాలను సాధిస్తారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్నతాన్ని సాధిస్తారు బుద్ధిబలంతో అనుకూలత ఏర్పడుతుంది ఆటంకాలు తెలుగున ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యల తెలుగున విజయ సిద్ధి ఏర్పడుతుంది బుద్ధిబలంతో పనిచేసి అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రారంభించబోయే పనుల్లో కాలానుగుణంగా ముందుకు సాగుతారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున స్థిరాస్తి వ్యవహారాలలో చికాకలు తెలుగున చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున నూతన వ్యూహాలతో ముందుకు సాగుతారు ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు ఆర్థిక స్థితి ఆశాజనికంగా ఉంటుంది సోదరులతో స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది అదేవిధంగా వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగిన చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలు తొలగిన వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు లో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది అదేవిధంగా వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది వ్యాపారస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి మిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు ఉద్యోగాలలో వరుపుతో వ్యవహరిస్తారు సమస్యల నుంచి బయటపడతారు సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది వ్యాపారంలో వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది నూతన అవకాశాలు లభిస్తున్నారు మిత్రుల సహాయ సహకారాలు అందిన కొన్ని పనులు పూర్తి చేస్తారు ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు సమస్యల నుంచి బయటపడతారు భూ సంబంధిత కార్య నూతన ఒప్పందాలను చేసుకుంటారు సమాజంలో కీర్తిని గడిస్తారు మీకు ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు మీ చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను ధన్యవాదములు